కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో ప్రవేశపెట్టిన కార్మిక, రైతాంగ,ప్రజా వ్యతిరేక కేంద్ర బడ్జెట్ ను నిరసిస్తూ బుధవారం నాడు బోధన్ పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తా వద్ద కేంద్ర వామపక్ష కార్మిక సంఘాల ఆధ్వర్యంలో కేంద్ర ప్రభుత్వ దిష్టిబొమ్మను దగ్ధం చేయడం. ఈ సందర్భంగా టీయూసీఐ రాష్ట్ర నాయకులు బి మల్లేష్, ఐఎఫ్టియు నాయకులు పి వరదయ్య, సిఐటియు నాయకులు జె శంకర్ గౌడ్లు మాట్లాడుతూ మూడవసారి ఇతర పార్టీల మద్దతుతో కేంద్రంలో అధికారంలోకి వచ్చిన బీజేపీ సంకీర్ణ ప్రభుత్వం ఏమాత్రం ప్రజా ఆమోదమైన బడ్జెట్ను ప్రవేశపెట్టలేదని, అది బడా పెట్టుబడిదారులు, కార్పొరేటర్లు బడ్జెట్ అని తీవ్రంగా దుయ్యబట్టారు. గతంలో రైతులు పదమూడు నెలల పాటు రైతాంగం ఢిల్లీలో మోడీ తెచ్చిన రైతు వ్యతిరేక చట్టాలకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున పోరాడితే ఆ రోజు రైతాంగానికి క్షమాపణ చెప్పిన మోడీ వాటి విషయంలో మోడీ ప్రభుత్వం ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేదని తీవ్రంగా విమర్శించారు. అలాగే దేశ కార్మిక వర్గం పోరాడి అనేక త్యాగాలు చేసి సాధించుకున్న కార్మిక చట్టాలను రద్దు చేస్తూ కార్మిక వ్యతిరేక నాలుగు కోడ్లను తీసుకొచ్చింది అని, పదహారు గంటల పని దినాలను కేటాయించాలి అని, మెప్పు పొందే విధానాలను అమలు చేస్తుంది అని, భావి భారత పౌరులుగా తీర్చిదిద్దే విద్యారంగానికి తగినంత బడ్జెట్ని కేటాయించలేదని, సుప్రీంకోర్టు తీర్పు, కనీస వేతనాల అమలు విషయం, వారి ఉద్యోగ సామాజిక భద్రతా విషయాల గురించి, ఉపాధి హామీ కూలీల కూలీ రేట్లు, పని దినాల పెంపు, దానికి సంబంధించిన బడ్జెట్ పెంపు లేకపోవడాన్ని విమర్శించింది. ఈ కార్యక్రమంలో టీయూసీఐ నాయకులు ఇర్షాద్ అంజాద్, ఎంఏ శాంతాబాయ్, ఎం పోసెట్టి కల్పన, సుధాకర్, సంగెం గంగాధర్ తదితరులు పాల్గొన్నారు.
మొన్న మూడవసారి కేంద్రంలో బీజేపీ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ ఏదైతే ఉందో ఇది కార్మిక ప్రజా వ్యతిరేకమైనటువంటి బడ్జెట్ అని చెప్పి ఆ బడ్జెట్ ప్రతులను ఈరోజు బోధన్ పట్టణంలో అంబేద్కర్ చౌరస్తా వద్ద కార్మిక సంఘాల ఆధ్వర్యంలో, వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో ఈరోజు కేంద్ర ప్రభుత్వ ప్రతులను, కేంద్ర ప్రభుత్వ దిష్టిబొమ్మను మేము దగ్ధం చేసి నిరసనని తెలుపుతున్నాం. ఎందుకంటే ఇది ప్రజలకు అనుకూలమైనటువంటి బడ్జెట్ కాదు. కార్మికులకు, రైతాంగానికి, ఈ దేశానికి అన్నం పెడుతున్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో రైతాంగము పోరాడి సాధించుకున్నటువంటి ఆ రోజు హామీ ఇచ్చినటువంటి మోడీ ఆ మూడు చట్టాలను కానీ అవి అమలు చేయకపోవడం, రైతు వ్యతిరేక విధానాల్ని అనుసరించడం, అదేవిధంగా దేశవ్యాప్తంగా కార్మికులందరూ అనేక త్యాగాలు చేసి పోరాడి సాధించినటువంటి చట్టాలని రద్దు చేసి ఈరోజు నాలుగు కోట్లుగా తెచ్చి యజమానులకు అనుకూలంగా, కార్పొరేట్లకు అనుకూలంగా ఈ చట్టాలను తీసుకొచ్చింది. వీటిని నిరసిస్తూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని మేము చేపట్టడం జరిగింది.
జరగరు ఇటు. ఆ.